టాకింగ్ అబౌట్ యాక్చువల్లీ ఆన్ సీరియస్ నోట్ అని అన్నాను బట్ ఆన్ ఇంపార్టెంట్ నోట్ ఐ కెన్ సే రీసెంట్ గా నాకు ఎవరో చెప్పారు ఇన్ వన్ పర్టికులర్ ఇంటర్వ్యూ ఒక డైరెక్టర్ ఆ పేర్లు చెప్పదలుచుకోలేదు కానీ ఒక సినిమా చేసిన తర్వాత సమ్ కాంట్రవర్షియల్ అడల్ట్ మూవీ కైండ్ ఆఫ్ ఏ బై యూ కైండ్ ఆఫ్ అ మూవీ సో ఆయన ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇంటర్వ్యూలో ఒకే మాట చెప్పాడంట మీకు సినిమా నచ్చదు నచ్చ ట్రైలర్ చూసి నచ్చట్లేదు అని అనిపిస్తే సినిమాకి వెళ్ళకండి కానీ సినిమా చూసినోడు మాత్రం నన్ను కంప్లైంట్ చేయకండి అని సో యూ ఆల్వేస్ హావ్ అ ఫ్రీడమ్ ఆఫ్ స్విచ్చింగ్ ఆఫ్ ద టీవీ ఆర్ స్విచ్చింగ్ అండ్ స్కిప్పింగ్ టు అన్ అదర్ ఛానల్ వెన్ యూ డోంట్ లైక్ అర్ షో ఎట్ ద సేమ్ టైమ్ వీఆర్ నాట్ రెడీ ఫర్ నెగిటివ్ కమెంట్స్ అని అనట్లే డూ ఇట్ టిల్ అన్ ఎక్స్టెండ్ టిల్ వీ నాట్ ఫీల్ బ్యాడ్ బికాస్ వీఆర్ వర్కింగ్ హార్డ్ ఫర్ ద షో మేము ఊరికేనే రోజు ఇన్ని షెడ్యూల్ మేకప్ లేసుకొని వచ్చి మీరందరూ మమ్మల్ని నెగిటివ్ కమెంట్స్ చేయాలి మేము ఏదో ఏమంటారు టైమ్ పాస్కి చేస్తున్నాం అదేదానికి కాదు ఇట్ టేక్స్ అ లాట్ ఆఫ్ ఎఫర్ట్ టు కమ్ ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఉంటుంది ఒక రైటర్ ఉంటాడు దెర్ ఆర్ మెనీ కెమెరామెన్స్ దర్ ఆర్ సెట్ బాయ్స్ దెర్ ఆర్ స్టూడెంట్స్ ఫ్రమ్ మెనీ కాలేజెస్ కమింగ్ దర్ ఆర్ మేనేజర్స్ వర్కింగ్ ఆల్ ఆఫ్ దిస్ జూనియర్స్ అండ్ సీనియర్స్ వీ ఆల్ కమ్ సెట్ కాన్సెప్ట్స్ ఒక వన్ వీక్ నుంచి డిసైడ్ అవుతుంటాయి ఏం చేద్దాం ఏం చేయొద్దు అది అని ఇవన్నీ చేస్తున్నాం ఓన్లీ ఫర్ వన్ మెయిన్ రీజన్ టు ఎంటర్టైన్ యూ పీపుల్ అండ్ మేక్ యూ లాఫ్ సో టు ఆల్ దోస్ నెగటివ్ పీపుల్ హూ ట్రై టు కమెంట్ ఇన్ అెగిటివ్ వే విల్ ఓన్లీ సే దట్ వీఆర్ ట్రైంగ్ టు మేక్ యూ లాఫ్ అంతే తప్పితే నాట్ దట్ మాకేమో బల్సో లేకపోతే ఏం చేసో వీఆర్ నాట్ ట్రైంగ్ టు డూ ఎనీథింగ్